అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, శక్తివంతమైన ఒక ధనాన్ని ఆకర్షించే ఒక మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని పంచమి రోజు రాత్రి పన్నెండు లోపు, అంటే పంచమి గడియలు పూర్తయ్యేంత వరకు, ఆఖరి క్షణం వరకు మీరు ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మొన్నే మనకి కార్తీక పౌర్ణమి అయితే పోయింది కదండి. తర్వాత వచ్చే అంటే పౌర్ణమి తర్వాత ఐదో రోజు పంచమిగా అయితే అనుకుంటూ ఉంటారు. ఆ రోజు చాలా శక్తి అనేది ఉంటుంది, అమ్మవారికి ఎంతో శక్తి అనేది ఉంటుంది. ఆ రోజు కనుక మీరు ఏ పూజ చేసినా చిన్న మంత్రాన్ని చెప్పుకున్నా సరే తప్పకుండా దానికి మీకు రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ ఒక్క మంత్రాన్ని మీరు పంచమి గడియలు ముగిసేలోపు చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా త్వరగా మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అది కూడా varahi అమ్మవారి ఆశీర్వాదం అన్నమాట. ఎందుకు ఆ రోజు అంత ప్రత్యేకమైన తిథి అంటే మనం అన్ని వీడియోస్లో చెప్పుకుంటూనే ఉన్నాం కదండి. varahi అమ్మవారు సప్తమాతృకల్లో ఐదవ స్థానం అన్నమాట. పంచమి varahi అమ్మ అని కూడా అంటూ ఉంటారు కొంతమంది. అలా varahi అమ్మవారి ఐదో స్థానం కాబట్టి పంచమి అన్న ఐదో నెంబర్ సంఖ్య అన్నా సరే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. చాలా ముఖ్యమైన నెంబర్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ పంచమి తిథి రోజు మీరు ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ పాటించినట్లయితే కరెక్ట్గా అదే సరిగ్గా ఐదు రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది. మీరు కోరుకున్నంత ధనం మీ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో నమ్మి ఎవరైతే అమ్మని పంచమి తిథి రోజు పూజిస్తారో వాళ్ళకి తప్పకుండా అమ్మవారు అష్టైశ్వర్యాలు అయితే కలిగిస్తారన్నమాట. ఎవరైతే అప్పుల్లో కూరుకొని పోయి ఉన్నారో, ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఏంటి మాకు ఈ జీవితం ఇలా ఉంది అని చెప్పి కష్టాలు, సమస్యలు, బాధలు, కన్నీళ్లతో వాళ్ళ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ పంచమి తిథి అనేది ఒక మంచి లక్కీ డేగా అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఆ రోజు మీరు చాలా మంచిగా మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంచుకొని పొద్దున లెగిసినప్పటి నుంచి అమ్మవారిని స్మరిస్తూ ఉండండి. రాత్రి వరకు కూడా తప్పకుండా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రమే కాదండి, వజ్రఘోషం కానీ, అపరాజిత కానీ, నర్పవి కానీ, ఇలా అమ్మవారి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇవి కూడా లేదు అనుకున్నప్పుడు ఓం varahidevi నమః అన్న ఒక్క మంత్రాన్ని కానీ, లేదంటే varahi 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 అని కానీ, వార్తాళి varahi అని కానీ, ఇట్లా మీరు ఏదో ఒక నామంతో అమ్మవారిని పిలిచినా తలుచుకుంటున్నా సరే మీకు అమ్మవారు ప్రత్యక్షమై ఏదో ఒకటి మీరు కోరింది ఖచ్చితంగా మీ దగ్గరకైతే తీరుస్తారనమాట. ఇప్పుడు కోరిందని కాదండి, మీరు ఇదివరకు అమ్మవారిని కోరిన కోరికలు ఎన్నో ఉంటాయి కదా, వాటిలో తీరని కోరికైనా సరే అమ్మవారు మీ ముందుంచుతారనమాట. అంత శక్తి varahi అమ్మవారికి ఉంది, పంచమి varahi అమ్మకు మాత్రమే ఉందన్నమాట. నమ్మకంతో పూజించి చూడండి. మరి మనం పంచమి రోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. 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 ఓం హ్రీం శ్రీం ఓం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
చూసారు కదండి, ఇది మంత్రం. ఈ శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని మీరు పంచమి రోజు ఒక ఐదు సార్లు చెప్పుకోవడం కానీ లేదంటే రాసుకోవడం కానీ చేయండి. లేదు అంటే ఇరవై ఒక్క సార్లు రాసుకోవడం కానీ చెప్పుకోవడం కానీ ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. వీలైతే మీరు ఆ రోజు కొబ్బరికాయతో దీపం అనేది వెలిగించండి. ఎరుపు రంగు ఒత్తులు వేసి తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. నమ్మకంతో ఎవరైతే అమ్మవారిని పూజించి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. అమ్మవారు ఎంతో మంది కోరికలు తీర్చారు, అలానే వాళ్ళ సమస్యలను సాల్వ్ చేశారు. ఇంకా కూడా వాళ్ళతో ఎప్పటికీ తోడుగానే ఉన్నారు ఉన్నారు అని చెప్పి కూడా అమ్మవారు ఎన్నో సంకేతాలు కూడా పంపించున్నారండి. కాబట్టి మీరు ఒక్కసారి మీ చుట్టూ జరిగే వాటిని గమనించినట్లయితే మీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుస్తుంది. అమ్మవారు మీతో ఉన్నారో లేదో అని కూడా మీకు తెలుస్తుంది అనమాట. అది మీరు పూజ చేసేప్పుడు కానీ లేదంటే ఏదైనా రూపంలో సరే అమ్మవారు మీ దగ్గరికి దీపంలో కానీ హారతులు కానీ ఎక్కడైనా సరే అమ్మవారు మీకు కనిపిస్తారు, దర్శనమిస్తారన్నమాట. స్వప్నంలో అయినా ఇవ్వచ్చు. మంచి మనసు ఉండాలి కానీ అమ్మవారు తప్పకుండా భక్తితో ఎవరైతే పూజిస్తారో వాళ్ళందరూ వాళ్ళందరికీ అమ్మవారు తోడుగానే ఉంటారన్నమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు అమ్మవారు చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తారు. ఇక చూసారు కదండి ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.